రానా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి Medium సైజులో. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటునా?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఏనా పళ్ళు వరుస ఉన్నాయి, కలిపినాయి, సగలిపినాయి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి?
ఎక్కడ కట్టుకో,
సేద్యానికైనా మన ఇసుక బండికి వచ్చినాయి.
ఎక్కడ కట్టుకున్నాం మనం.
అన్ని పనులు కదా గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఇక్కడే దగ్గరే అమ్మ దగ్గర ఏనుగోల
ఎక్కడ? ఏనుగోల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా మీరు?
ఏ రైతు.
రైతులేనా? ఇవ- మీ పేరు,
నా పేరు దేవదాస్.
మీ నెంబర్ ఏం చెప్తావా? చెప్పన్నా.
తొంభై ఐదు డెబ్బై మూడు తొంభై ఎనిమిది నలభై ఆరు సున్నా మూడు సున్నా మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు తొంభై ఎనిమిది నలభై ఆరు లాస్ట్ సున్నా మూడు. ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఇటు గెలం కట్టి చూపించే అవకాశం ఉండదా?
ఉంది ఉంది.
ఖచ్చితంగా చూపిస్తారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి వీడియో వెనక భాగాలు అయితే చూస్తున్నారు. Medium సైజ్ సేద్యపు ఒంగోలు ఎద్దులు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. తాతనందగలేనప్పా. రైట్.